దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? చిన్ని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి మాటలను మాకు వినిపించుమని, వాక్యముఖముగా నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, కేవలము నన్ను నీ నోటి బోరగా మాత్రమే వాడుకోమని వాక్యమయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? దేవుని మహాకృపను బట్టి మరి ఒక పర్యాయము దేవుని వాక్యాన్ని అందించే సమయాన్ని దేవుడు దానముగా ఇచ్చారు. ఇందు నిమిత్తం దేవదేవునికి సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. మరి చదవబడినటువంటి వాక్య భాగం మనం పరిశీలన చేసినట్లయితే అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తున్నటువంటి ఈ పత్రికలో పరిశుద్ధాత్మ తండ్రి పౌలు గారిని ప్రేరేపించి రాయించినటువంటి వచనం, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందుము? ఈ వచనములో చాలా లోతైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. ఈ వచనము ఒక హెచ్చరికతో కూడినటువంటి వచనము. అంత మాత్రమే కాదు, ఏదైనా ఒకవేళ మనలో ఏదైనా పొరపాటు ఉన్నట్లయితే మేల్కొలిపేటటువంటి వచనముగా, అనగా దిద్దుబాటు చేసుకునే వచనముగా ఇది కనబడుతూ ఉంది. అంటే ఒక జాగ్రత్తను చెబుతూ ఉన్నటువంటి వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? ఏం తప్పించుకోవడం ఏమిటి అంటే రక్షణ, అసలు రక్షణ అనేటటువంటి ఈ మాట మనం ఆలోచన చేస్తే రక్షణ అనేది దేవుని వలన మనకు కలిగేదిగా కనబడుతూ ఉంది. రక్షణ యెహోవాది అనేటటువంటి మాట కూడా కీర్తనల గ్రంథములో మనం చూస్తాం. ఈ రక్షణ ఎందుకు? ఈ రక్షణ ఈ రక్షణ ఎందుకు దేవుడు మనకిస్తూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే, రక్షణ అనేది ఖచ్చితంగా ప్రతి మానవునికి కావలసి ఉన్నది. రక్షింపబడము అనేటటువంటిది ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి పని. మరి ఇంత గొప్ప రక్షణ అని ఎందుకు పిలుస్తూ ఉన్నారు? ఈ రక్షణ ఇచ్చేది ఎవరు అంటే రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువే. అందుకని యేసు అనేటటువంటి పేరు ఆయనకు పెట్టబడింది. యేసు అనగా రక్షకుడు. దేని నుంచి రక్షించేవాడు అంటే, ఈ భూమి మీద చాలామంది రక్షకులు ఉన్నారు. కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి రక్షకులు శరీరాన్ని మాత్రమే రక్షించేవారై ఉన్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఎలాంటి రక్షకుడుగా ఉన్నాడు అంటే, మన శరీరమును మాత్రమే కాదు కానీ ఆత్మను రక్షించేవాడుగా, ఆత్మల రక్షకుడుగా కూడా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన ఎలాంటి రక్షకుడు అంటే, తన ప్రాణమును పెట్టి, తన రక్తమును చిందించి, తన్ను తాను బలియాగముగా అర్పించుకుని మనలను రక్షించుకున్నటువంటి రక్షకుడు. రక్షణ భాగ్యమును ఆయన మనకు కలిగించడం జరిగింది. రక్షణ భాగ్యమును ఆయనే మనకు ఇచ్చాడు. తన ప్రాణమును దారబోసి, రక్తమును దారబోసి, రిక్తుడుగా, హీనుడుగా, దీనుడుగా మారి సమస్తమును విడిచిపెట్టి, వైభవాన్నంతటిని విడిచిపెట్టి, పరలోక వైభవాన్ని విడిచిపెట్టి ఈ పాపలోకములోనికి, భూలోకములోనికి ఆయన నరవతారిగా వచ్చివేసి ఎన్నో శ్రమలు అనుభవించి, రక్తమును చిందించి, ప్రాణమును దానముగా వెట్టివేసి, అవమానములు నిందలు భరించి, చివరకు తన ప్రాణమును కూడా మనకు దానముగా ఇచ్చివేసి రక్షణ భాగ్యాన్ని మనకిచ్చాడు. మరి ఇలాంటి గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అంటే రక్షణ పొందుకున్నటువంటి మనము, రక్షింపబడినటువంటి మనము చాలా జాగ్రత్తగా జీవించాలి. మానవుడు రక్షణ పొందుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ రక్షణను కాపాడుకోవడం మరి ఒక ఎత్తు. రక్షింపబడినటువంటి మనము, పవిత్రతగా మార్చబడినటువంటి మనము, పరిశుద్ధులుగా మార్చబడినటువంటి మనము ఈ పవిత్రతను పరిశుద్ధతను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అపవిత్రులుగా మార్చేటటువంటి క్రమము సాతానుగాడు చేయడం మొదలుపెట్టాడు. పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి మన జీవితంలో అపరిశుద్ధత తీసుకువచ్చేటటువంటి ప్రయత్నము వాడు చేస్తూ ఉంటాడు. కనుక మనం మెలకువ కలిగి జాగ్రత్తగా ఉండాలి. సాతానుగాడి యొక్క టార్గెట్ ఎవరంటే మనమే. భక్తిలో ఉన్నటువంటి మనలను భక్తిహీనులుగా మార్చివేయడం వాడి పని అయి ఉన్నది. విశ్వాసులుగా ఉన్నటువంటి మనను అవిశ్వాసులుగా మార్చివేసేటటువంటి క్రమము వాడిది. కనుక చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఈ రక్షణ అనుభవంలో ఉన్నటువంటి మనము ఇంత గొప్ప రక్షణను మనం ఎక్కడా కూడా ఏమాత్రము కూడా నిర్లక్ష్యము చేయడానికి వీలు లేదు.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించావో, ఎప్పుడైతే నీటి బాప్తిస్మము నువ్వు పొందుకుని దేవుని ద్వారా ఆత్మ బాప్తిస్మం నువ్వు పొందుకున్నావో, అప్పటి నుంచి నువ్వు దేవుని బిడ్డగా పిలువబడుతూ ఉన్నావు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు పిలువబడుతూ ఉన్నప్పుడు నీ పిలుపు గొప్పది. ఆ పిలుపుకు తగినట్టుగా మనము జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధముగా పరిశుద్ధముగా ఆయన జీవించారో, పాపాన్ని దరికి రానివ్వకుండా, పాపాన్ని లోపలికి రానివ్వకుండా, పాపాన్ని అంటనివ్వకుండా ఎంత పవిత్రంగా, ఎంత పరిశుద్ధంగా ఆయన జీవించాడో అట్టి రీతిగా మనము కూడా జీవించవలసిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మి బాప్తిసం పొందుకున్న వారు రక్షింపబడునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. బాప్తిసం పొందుకున్నాము, రక్షింపబడ్డాము, రక్షణ అనుభవం వచ్చింది, బాగానే ఉంది. కానీ క్రీస్తు యొక్క సారూప్యములోనికి మనం వెళ్ళాలి. క్రీస్తు యొక్క లక్షణాలు మనలోనికి రావాలి. అలా రావాలి అంటే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పౌలు గారి యొక్క మాట అదే, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? ఎందుకు బాప్తిస్మ కార్యక్రమం చేయాలి, ఎందుకు రక్షణ కార్యక్రమం జరగాలి అంటే, రాబోయేటటువంటి ఉగ్రత నుంచి మనము తప్పించబడాలి. రాబోతున్నటువంటి శిక్షాకాలములో నుంచి మనం బయటకు రావాలి. నిత్య జీవములోనికి వెళ్ళాలి అంటే ఖచ్చితముగా యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అనగా రక్షణ భాగ్యములోనికి రావాలి, బాప్తిస్మ కార్యక్రమము చేపట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు మనం నమ్ముకుంటూ ఉన్నాము అంటే నిత్య జీవములోనికి వెళ్ళడానికి. ఇదే బలమైనటువంటి కారణం. మన జీవితంలో మేలులు జరుగుతాయి ఆయన నమ్ముకుంటే. మనకు ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ క్లియర్ అయిపోతాయి. కానీ అంతకు మించి దేవునిని నమ్ముకోవడం వల్ల, యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించడం వల్ల వచ్చేటటువంటి గొప్ప భాగ్యము ఏమిటి అంటే, ఎవరికీ లేనటువంటి భాగ్యము, పరలోక వైభవము, నిత్య జీవములో నిత్యము ఆయనతో ఉండేటటువంటి గొప్ప అవకాశము, సదవకాశము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. బాప్తిస్మ కార్యక్రమం అంటే సామాన్యమైన విషయము కాదు. దేవుడే స్వయముగా యాజకుని ద్వారా ఏర్పాటు చేసి దేవుడే స్వయముగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాడు. నీటి బాప్తిస్మము, తదుపరి ఆత్మ బాప్తిస్మము లేదా అగ్ని బాప్తిస్మము స్వయముగా యేసు క్రీస్తు ప్రభు వారే ఇస్తాడు. ఇది గమనించండి. మరి రక్షింపబడ్డావు, బాగానే ఉంది. రక్షింపబడినటువంటి నీవు, రక్షణ కార్యమును లోనికి వచ్చిన నీవు కొన్ని లక్షణాలు, దేవుని యొక్క దైవ లక్షణాలు కలిగి నువ్వు జీవించాలి. లోకపరమైనటువంటి లక్షణాలను విడిచిపెట్టాలి. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టాలి. విసర్జించవలసినవి విసర్జించేయాలి.
పాపముకు సంబంధించినటువంటి కార్యాలు, దేవునికి నచ్చనటువంటి కార్యాలు, లోక సంబంధమైనటువంటి కార్యాలు, సాతానుకు సంబంధించిన కార్యాలు, ఇవన్నిటినీ కూడా మనము పరిత్యగించాలి. అనగా వాటిని విసర్జించాలి, విడిచిపెట్టాలి. ఇక వాటి వైపుకు మనం వెళ్ళడానికి వీలు లేదు. నేను రక్షణ పొందేసుకున్నాను పర్లేదులే అనేటటువంటి మాట రానివ్వకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే నువ్వు నమ్మి బాప్తిసం పొందుకున్నావో అప్పుడు మన తల మీదకి ప్రభు రక్తము వస్తుంది. పరిశుద్ధాత్మ తండ్రి నీలో నివసిస్తారు. మనం సామాన్యమైనటువంటి వారము కాదు. దేవుని ఆత్మతో నింపబడి దేవుని అభిషేకాన్ని పొందుకుని ముందుకు సాగుతున్నటువంటి వారము. మనము ఎలా మార్చబడతామంటే క్రీస్తు పత్రికల వలె మార్చబడతాం. మన నోటిలో ఏ మాట ఉండాలి అంటే పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యమే మన నోట ఉండాలి. నోట బూతులు, అబద్ధములు, అసత్యములు మనలోనికి రానివ్వకుండా, మన నోట ఉండకుండా మనము జాగ్రత్త పడాలి. మన నోట ఉండవలసింది ఏమిటి అంటే పరిశుద్ధమైనటువంటి దేవుని మాటలే మన నోట ఉండాలి. కదిపితే దేవుని వాక్యమే మనము చెప్పాలి. ఎవరితోనైనా మాట్లాడేటువంటి సందర్భంలో కూడా క్రీస్తుని గురించి ఎక్కువ మాట్లాడే ప్రయత్నం మనం చేయాలి. ఆయన చేసినటువంటి మేలులు, ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రేమను, ఔదార్యమును మనం వివరించే వారముగా ఉండాలి. మన బంధువులతో మనమే మాట్లాడాలి క్రీస్తు గురించి. ఎవరు మాట్లాడతారు? దేవునికి మహిమ కలుగునుగాక. అంటే రక్షణ పొందుకున్నటువంటి మనము ఈ గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేయకుండా మనం ఉండాలి. ఒకవేళ నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుందాము అంటే రాబోతున్నటువంటి ఉగ్రత దినం అది. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, 7 ఏండ్ల శ్రమల కాలం అది. ఆ శ్రమల కాలాన్ని మనం తప్పించుకోవాలి అంటే ఎత్తబడేటటువంటి గుంపులోనికి మనం వెళ్ళాలి. ఎగిరి మేఘము ఎక్కితే ఏ ఇబ్బంది ఉండదు. వరుడుగా ఆయన రాబోతూ ఉన్నాడు. మధ్యాకాశంలోనికి ఆయన మేఘనాథుడుగా రాబోతూ ఉంటే సిద్ధపడినటువంటి వారు, రక్షింపడినటువంటి వారు, ఏర్పాటులో ఉన్నటువంటి వారు, పిలుపు కలిగినటువంటి వారు ఖచ్చితముగా ఎగిరి మేఘం ఎక్కుతారు. ఎక్కితే పర్వాలా, ఎక్కకపోతే శ్రమల కాలములో మనం ఉంటాం. భయంకరమైనటువంటి దినములు, వాటిలో నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఖచ్చితముగా ఎగిరి మేఘం ఎక్కాలి. చాలా జాగ్రత్త గమనించండి. భయంకరమైనటువంటి ఉగ్రత దినం అది. కాబట్టి రక్షణ అనేటటువంటి ఈ భాగ్యము మనం కలిగి ఉన్నాము. గొప్పవారం మనం, ధన్యులము. దీన్ని మనం ఏం చేయాలంటే గనక జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేకపోతే మనము నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుందుము.
అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, చెటుకొకరు పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. ఓ మనిషి యోచించితివా నీ బ్రతుకు ఎలా ఉన్నదో, ఓ మనిషి యోచించితివా నీ బ్రతుకు ఎలా ఉన్నదో, బలము చూసి భంగపడకుమా, ధనము చూసి దగా పడకుమా, బలము చూసి భంగపడకుమా, ధనము చూసి దగా పడకుమా, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. అవును, ఆ రోజు నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే బాప్తిస్మం పొందుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుకోవడం ఒక ఎత్తు అయితే, పొందుకున్నటువంటి ఈ రక్షణ అనుభవాన్ని కాపాడుకోవడం ఒక ఎత్తు. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా జాగ్రత్తగా వినాలి ఈరోజు ఈ మాటలు. ఎందుకంటే మన ఫ్యూచర్ ఏమై ఉన్నదో మనకి తెలియకపోతే చాలా కష్టం. యేసుక్రీస్తు ప్రభువారిని కలిగినటువంటి వారికి వారి ఫ్యూచర్ ఏంటో అర్థమవుతుంది. అంటే మరణం తర్వాత మన బ్రతుకేమిటి, మరణం తర్వాత ఏం జరుగుతుంది. కొంతమంది కొన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. లోకంలో ఉన్నటువంటి వారు వారి జన్మల గురించి మాట్లాడుతూ ఉంటారు. దీని తర్వాత ఈ జన్మ, దాని తర్వాత ఆ జన్మ అని చెప్తూ ఉంటారు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనం పరిశీలన చేసినట్లయితే ఒకసారి మాత్రమే మానవుడు పుడుతూ ఉన్నాడు.
తదుపరి మరణం, మరణం తర్వాత ఒక జీవితం ఉంది. అది అయితే నిత్య జీవము, లేకపోతే నిత్య నరకము, అంతే. మనిషి శరీరము మరణిస్తుంది, ఆత్మ ఆయన దగ్గరకు వెళుతుంది, తరువాత జడ్జిమెంట్ జరుగుతుంది. అయితే నిత్య జీవము లేదా నిత్యాగ్నిగుండము అని చాలా అద్భుతమైనటువంటి విషయము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవుడు బయలుపరిచారు. కాబట్టి క్రైస్తవులకు ఒక గురి ఉంది. అది ఏమిటి అంటే ఖచ్చితముగా మన ఆత్మ ఆయన సముఖములో ఉండాలి, అనగా పరలోక రాజ్యములో ఉండాలి. అది దేవుని చిత్తమయ్యున్నదని దేవుని వాక్యములో స్పష్టంగా ఉంది. కాబట్టి ఆ రోజు నుంచి మనం తప్పించుకోవాలంటే, ఆ శ్రమల కాలం నుంచి మనం తప్పించుకోవాలంటే, ఆ ఉగ్రత నుంచి మనం తప్పించుకోవాలంటే మనము చాలా జాగ్రత్తగా జీవించాలి. రక్షణ పొందుకున్నటువంటి మనము క్రీస్తు యేసు లక్షణాలు మనం కలిగి పాపాన్ని దూరముగా ఉంచి చాలా జాగ్రత్తగా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ మన ఘటమును అనగా మన దేహమును, మన తలంపును, మన ఊహను మనము కాపాడుకుంటూ పరిశుద్ధంగా పవిత్రంగా మనము జీవిస్తేనే ఎగిరి మేఘము ఎక్కగలము. లేకపోతే నిత్యాగ్నిగుండమే అని బైబిలే చాలా స్పష్టంగా చెప్పేసింది. ప్రకటన గ్రంథం మనం చూస్తే ఈ మాటలన్నీ కనబడుతూ ఉన్నాయి. ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు, దేవుడు మహాపరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని దేవదూతలు గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. ఆయన సర్వ పరిశుద్ధుడు. ఆయనతో మనం ఉండాలంటే మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి కదా. మరి ఉండడానికే ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మనం మీదకు ప్రోక్షించాడు ఆయన. మరి పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం, బాగానే ఉంది, కడిగి వేయబడ్డాం. మరలా మరలా తప్పిదాలు చేస్తానంటే ఎలా కుదురుతుంది? అందుకనే పొందుకున్నటువంటి ఈ రక్షణ విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. అందరి వలె సామాన్యంగా ఉంటానంటే కుదరదు. మన మీద పెద్ద నిఘా ఉంది. సాతానుగాడు ఎప్పుడు మనల్ని మృంగుదామా, ఎప్పుడు తప్పిద్దామా, ఎప్పుడు త్రోవలో నుంచి బయటికి లాగేద్దామా, లోకంలోనికి లాగేద్దామా అని ఎదురు చూస్తున్నాడు. తల్లి జాగ్రత్త. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనము చాలా జాగ్రత్తగా జీవించాలి. భక్తి విషయంలో ఎక్కడ రాజీ పడకూడదు. భక్తి విషయంలో దానియేలు వలె, దావీదు వలె, యోబు వలె భక్తులు ఉన్నారు, యోసేపు వలె భక్తిని కాపాడుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సాతానుగాడు ఎన్నో మాయ మాటలు, ఎన్నో ఉచ్చులు వేస్తూ ఉంటాడు, ఎన్నో వలలు వేస్తూ ఉంటాడు, మనల్ని పడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లోకంలో ఉన్నదంతా కూడా ఆశతో కూడినది. లోకంలో ఉన్నది ఏది కూడా నాది కాదని దేవుని వాక్యములో చాలా స్పష్టముగా ఉంది. ఎందుకంటే లోకంలో ఏముంది అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి ఏవి కూడా దేవునివి కావు.
చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగినటువంటి మనకు దేవుడిచ్చే గొప్ప భాగ్యము ఏమిటి అంటే, ఆయన త్వరగా రానయ్యున్నాడు. రెండవ రాకడ అనేది జరగనయ్యున్నది. దానికోసమే మనం ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నాము. యావత్తు క్రైస్తవులంతా కూడా ఎదురు చూసేది దేని కొరకు అంటే రెండవ రాకడ కొరకు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా రానయ్యున్నాడు. ఆయన త్వరగా వస్తాడు. వస్తానని చెప్పినటువంటి ఆయన ఖచ్చితముగా వస్తాడు. అదే క్రైస్తవుల యొక్క విశ్వాసము, అదే క్రైస్తవుల యొక్క నిరీక్షణ. ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసేది ఆయన రాక కొరకే. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే జరగవలసినటువంటి కార్యము అది మాత్రమే. ఆయన రాబోతున్నాడు, ఆయన వస్తాడు. మొదటి రాక అయిపోయింది. ఇది రెండవ రాక గురించి నేను మాట్లాడుతున్నాను. మొదటి రాక ఎప్పుడు అంటే, ఆయన మొదటి రాక 2000 సంవత్సరాల క్రితమే జరిగింది. ఆయన నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మొదటి రాక గురించి బైబిల్ గ్రంథములో ముందుగానే 4000 సంవత్సరాల క్రితమే చెప్పబడింది. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనములో దేవాది దేవుడే యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రాక గురించి మాట్లాడినట్టుగా మనం చూస్తాం. ఆ ప్రవచనము నెరవేరడానికి దాదాపుగా 4000 సంవత్సరాలు పట్టింది. పాత నిబంధన గ్రంథములో కొన్ని వందల ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పడం జరిగింది. ఆయన ఏ విధముగా జన్మిస్తాడు, ఆయన ఏ ప్రాంతంలో జన్మిస్తాడు, ఏ ఊరిలో జన్మిస్తాడు, ఆయన ఏ వంశములో జన్మిస్తాడు, ఏ గోత్రములో జన్మిస్తాడు, ఇవన్నీ కూడా ముందుగానే దేవుడు రాయించారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవన విధానము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ విధానము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కార్యాలు, యేసుక్రీస్తు ప్రభు వారు పొందుకునే శ్రమలు, ఆయన చేసేటటువంటి యజ్ఞము, యాగము, ఆయన చేసేటటువంటి కార్యములన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితమే దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో రాయించడం జరిగింది. వీటినే ప్రవచనాలు అన్నారు, వీటినే లేఖన భాగాలు అన్నారు. ఏవైతే లేఖన భాగాలు కోట్ చేశారో వాటన్నిటినీ కూడా ఆయన జరిగించడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఆయన జీవితం మనం పరిశీలన చేస్తే ఆయన జీవితం అంతా కూడా లేఖనాలను నెరవేర్చుకుంటూ వెళ్ళాడు ఆయన. ప్రవచనాల కూర్పు క్రీస్తు యేసులో నెరవేర్పు అని మనం చెప్పుకోవచ్చు. ప్రవచనాలన్నీ కూర్చారు, అవన్నీ కూడా క్రీస్తు యేసు నెరవేర్చినట్టుగా కనబడుతుంది. ఏ ఒక్కటి కూడా పోలేదు, అన్ని నెరవేర్చారు. అందుకనే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను కానీ కొట్టివేయడానికి నేను రాలేదు అని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రతిదీ నెరవేరింది, ప్రతిదీ నెరవేరింది. ఇది సామాన్యమైన విషయం కాదండి. ఒక వ్యక్తి పుట్టకుండానే ఆయన గురించి కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయడం మామూలు విషయం కాదు.
ఆయన పుట్టే సమయం దగ్గరికి వస్తూ ఉంటే ప్రవచనాలన్నీ కూడా దేవుడు రాయించాడండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే యెషయా అనేటటువంటి ప్రవక్త, పెద్ద ప్రవక్త యెషయా అనే గ్రంథం కూడా బైబిల్ గ్రంథం మనం చూస్తాం. ఈ యెషయా గ్రంథములో 7వ అధ్యాయములో ఆయన కన్యకకు పుట్టినట్టుగా ఆయన కన్యకకు పుడతాడనే విషయం కూడా చెప్పబడింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడును. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకు తోడని అర్థము, యేసు అనగా రక్షకుడని అర్థము. ముందుగానే పేరు చెప్పబడింది. అదే యెషయా ద్వారా 9:6లో రాయబడిన మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడునని యెషయా 9:6లో ముందుగానే రాయించారు. దాదాపుగా క్రీస్తు పూర్వము 742వ సంవత్సరంలో ఈ గ్రంథము రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే 742 సంవత్సరాల క్రితమే ఆ మాటలు రాయించారు. మీకా గ్రంథము మనం పరిశీలన చేస్తే కనుక ఆయన బెత్లెహేము ఎఫ్రాతాలో పుడతాడనే విషయము మీకా గ్రంథంలో రాయబడింది. దాదాపుగా క్రీస్తు పూర్వము 500 సంవత్సరాలు ఆ గ్రంథము రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జనన విధానమును మనం పరిశీలన చేస్తే అది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఆయన మొదటి రాక దేవుని చిత్తమై ఉన్నది. ఆయన రావాలి, సర్వమానవాళికి పాప క్షమాపణ కలగాలి, పాపము నుంచి విడుదల గావించబడాలి, ఆయన రక్తము చిందించాలి, పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆయన ఒలికించాలి. ఇది దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క చిత్తము. ఏ ఒక్కడు నశించుట ఆయనకు ఇష్టము లేదు, అందరూ రక్షణ పొందుకోవాలి. ఇది దేవుని ఉద్దేశమయ్య. అందుకని ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. చాలా మంది అంటారు కదా, ఇంకా ఇంకా రావట్లేదంటే ఆయన ఇంకా రావట్లేదంటని అనేవారు ఉన్నారు, రాకడ జరుగుద్దా అని ప్రశ్నించేవారు ఉన్నారు. కానీ గమనించండి, ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఒకటే కారణం, ప్రతి ఒక్కరు కూడా మారాలి, ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఎగిరి మేఘం ఎక్కాలి. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. తండ్రి అండి ఆయన, సర్వమానవాళికి తండ్రి ఆయన. నువ్వు ఏ మతంలో ఉన్నా కానీ మన తండ్రి ఒక్కడే, ఆయనే యెహోవా దేవుడు. ఈ ప్రపంచంలో అనేక మంది మానవులు, అనేక మంది ఉన్నారు ప్రజలు, మతాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ ఒకటి గమనించండి, మనమందరము కూడా దేవుని పిల్లలమై ఉన్నాం. ఆ దేవుడు ఆయనే, నిజమైనటువంటి దేవుడు, సజీవుడు ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన, సర్వవ్యాప్తి అయి ఉన్నాడు. ఒకే చోటికి సంబంధించిన ఆయన కాదు ఆయన, సర్వవ్యాప్తి అయి ఉన్నాడు. ఒకే గ్రామానికి చెందినవాడు కాదు ఆయన, సర్వవ్యాప్తి అయి ఉన్నాడు ఆయన. అనంత జ్ఞానియగు దేవుడు ఆయన. ఆయన కన్ను లోకమంతా సంచారము చేస్తుంది. ఒకే సమయంలో అందరినీ చూడగల శక్తి గల దేవుడే నేను ప్రకటిస్తున్నటువంటి దేవదేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ప్రణాళిక ఏమిటంటే పాపులుగా ఉన్నటువంటి ఈ మానవులు పరిశుద్ధులుగా మార్చబడాలి. పరిశుద్ధులుగా మార్చబడినటువంటి ఈ మానవులను పరిశుద్ధ లోకమైన పరలోకములోనికి తీసుకుని వెళ్ళాలి, నా దగ్గర ఉంచుకోవాలి. ఇది ఆయన ఉద్దేశం. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి. కానీ సాతాను యొక్క ప్రణాళిక ఏమిటంటే అక్కడికి వెళ్ళకుండా వాడి కొరకు సిద్ధము చేసినటువంటి నరకములోనికి తీసుకుని వెళ్ళే ప్రయత్నము సాతానుగాడిదయ్యింది. ఇక్కడ పోరాటము గమనించారా? పోరాటం ఎవరెవరికి జరుగుతుందో. అందుకే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఆయన ప్రణాళిక ఏమిటంటే తన కుమారుని పంపించి మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయడమే ఆయన ప్రణాళిక. రక్తము చిందించకుండా పాపము పోదు. హెబ్రీ పత్రికలో రాయబడిన మాట, రక్తము చిందించకుండా పాపము పోదు. రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగమని కొన్ని గ్రంథాల్లో రాయబడినటువంటి మాటలు. రక్తము చిందించాలి. చిందించబడే రక్తం ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. మరి సర్వమానవాళి కూడా ఎలా ఉందంటే పాపములో ఉంది. ప్రతి ఒక్కరి రక్తము కూడా ఎలా ఉందంటే పాపముతో నిండి ఉంది. కానీ చిందించబడేటువంటి రక్తము కోడెల రక్తము, గొర్రెల రక్తము కాదు, మానవ రక్తమై ఉండాలి, పరిశుద్ధమైన రక్తమై ఉండాలి అని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక దేవుడే నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. దానినే మొదటి రాక అన్నారు. ఈ మొదటి రాకలో యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా వచ్చారో మనందరికీ బాగా తెలుసు. ఆయన కన్యక అయిన మరియ గర్భములో ఆయన జన్మించడము. ఆయన పుట్టుకలో ఎలాంటి దోషము లేదు, ఆయన పుట్టుకలో ఎలాంటి పాపము లేదు. గమనించండి, పాపము అనేటటువంటి క్రమము అక్కడ రాలా. ఎందుకంటే పరిశుద్ధాత్ముడి కార్యము జరిగించగా ఆమె గర్భము తెరవబడింది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము, యేసుక్రీస్తు ప్రభు వారు ఆమె గర్భములో ప్రవేశింపబడ్డారు. ఆయన 9 నెలలు మరి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆమె మోసినట్టుగా, తర్వాత ఆయన బాల యేసుగా బయటికి రావడం, జన్మతః పాపము లేదు, ఆయనలో జన్మ పాపము లేదు. సర్వమానవాళిలో కూడా జన్మ పాపం ఉంది, కానీ ఆయనలో జన్మ పాపం లేదు. ఆ తర్వాత ఎదిగిన తర్వాత ఎక్కడా కూడా పాపము అంటనివ్వకుండా, నైజములో పాపము లేకుండా చాలా జాగ్రత్తగా ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి 33.5 సంవత్సరాలు, అనగా 33.5 సంవత్సరం ఆ సమయములో ఆయన వదకు తేబడినటువంటి గొర్రె పిల్లగా మౌనముగా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఏ విధముగా మౌనముగా ఉంటుందో అట్లా ఆయన మౌనముగా మారిపోయాడు. ఈ మాట కూడా యెషయా గ్రంథం 53వ అధ్యాయములో రాయబడినటువంటి ప్రవచనమే. తను తిట్టినా మాట్లాడ, కొట్టినా మాట్లాడ, కాండ్రించి ముఖం మీద ఉమ్ములు వేసినా, కొరడాతో వీపంతా కూడా ఇబ్బంది పెట్టిన, కొరడాతో వీపంతా కూడా గాయాలు చేసేశారు.
నాగలితో పొలము దున్నితే పొలం ఎలా ఉంటుంది, అలాగా ఆయన వీపంతా దున్నబడింది. తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది, చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, భయంకరమైనటువంటి శిక్ష అనుభవించాడు. ఈ ప్రపంచంలో అలాంటి శిక్ష ఎవ్వరూ అనుభవించలేరు, అనుభవించరు, అనుభవించలేదు కూడా. దేవునికి మహిమ కలుగునుగాక.
అందరికీ మరణాత. ఇప్పటి వరకు చక్కని వాక్య సందేశంలో మీరు విన్నారు. మీతో ఒక చిన్న మాట. ఈ టీవీ కార్యక్రమము ఆర్థిక పరముగా భారముగా ఉన్నప్పటికీ దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు కొనసాగించడం జరిగింది. కానీ ఇప్పుడు మరింత భారముగా ఉన్నందున ఈ కార్యక్రమమును ఎలాగైనా కొనసాగించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు భీమవరంలో ఉన్న డాక్టర్ పిల్లా విక్టర్ దేవరాజు గారు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడం జరిగింది. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించును గాక. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఎవరైనా ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేయాలని ప్రేరేపణ కలిగినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. దేవుడు మీ కుటుంబంను దీవించి ఆశీర్వదించును గాక.